ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని 61, 62 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 61వ శ్లోకం. అసౌ నాసవామంశస్తు హినగిరి వంశధ్వజపటే త్వదీయో నేదియః ఫలతు ఫలమస్మాకముషితం మహత్యంతర్ముక్తాః శిశిరకర విశ్వాసగలితా సమృద్ధాయస్తాసాం బహిరపి చ ముక్తామణీధరాః. దీని యొక్క భావము, ఎడమవైపు ముక్కు ఇడామార్గము, ఆ నాడి యందలి వాయువు వలన అమృత బిందువులు జాలువారును. ఆ బిందువుల వల్ల మంచి ముత్యాలు ఏర్పడి ముక్కర శోభను కలుగచేస్తాయి. ఆ బిందువులే ముక్తామణి భూషణమైనది. హిమవంతుని వంశమునకు కీర్తిని కలిగించే ఓర్ పర్వతరాజతనయ, మా వంశమందలి ముక్త పురుషులను తయారు అగునట్లు అనుగ్రహించు. లలితా సహస్రనామాలలో నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర అనే నామాలు శ్రీమాత యొక్క నాసికను వర్ణిస్తున్నాయి. అప్పుడే వికసించిన చంపక పుష్పముతో సమానమైన నాసికాదండము, నక్షత్రకాంతిని ధిక్కరించే నాసాభరణము కలది అమ్మవారు. నాసికా గంధాన్ని ఆఘ్రాణించడము సహజం కదా. చంపకము గంధపలి అనగా సంపెంగ సుగంధానికి ప్రసిద్ధి. హంసమంత్రమని చెప్పబడే నాసికయే సాధనోపకరణము. నవ అనడం వల్ల విశేషార్థము, ఆమ్లానత్వము, ఈషత్ వికసితత్వము గలది. నాసికను కవులందరూ గంధపలితోనే పోలుస్తారు. దేవి నక్షత్రకాంతిని తిరస్కరిస్తే నాసాభరణము కలది. అంగారక శుక్రగ్రహణములు ఎర్రని తెల్లని నక్షత్రముల వంటి వాటిని మించి కాంతి గల పగడము వజ్రంతో కూడిన నాసాభరణమే దేవికి మాంగళ్యకరమైన అలంకారము. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి 8 రోజులు దీక్షతో భక్తి శ్రద్ధలతో అర్పించాలి. పై శ్లోకమును 12,000 సార్లు ప్రతిరోజు పారాయణం చేయాలి. ఆ తర్వాత స్త్రీలు తమ ఆభరణాలతో యంత్రమును ధరిస్తే పురుషులు వశవర్తులై ఉంటారు. నారికేలము, కదలీఫలము నివేదన చెయ్యాలి. తేనె కూడా నివేదన చేసి స్వీకరించాలి. పురుషులను వశం చేసుకునే యంత్రం ఇది. దీనిని ఎక్కువగా స్త్రీలే ఆరాధిస్తారు. కానీ సాధకుడు యంత్రమును స్త్రీలకు ఇచ్చినా ఇది ఫలితాన్నిస్తుంది. మంత్రశాస్త్రములో స్త్రీ పురుష వశీకరణానికి అనేక సాధనాలు చెప్పబడ్డాయి. కామో నంగః పుష్పశరః కందర్పో మీనకేతనః శ్రీవిష్ణుతనయో దేవః ప్రసన్నాభవ మే ప్రభో. కామరాజ యంత్రంను బూర్జపత్రంపై గోరోచనంతో వ్రాసి వివిధ ధూపదీపాదుల చేత పూజించాలి. తాను కోరిన పురుషుని పేరు కానీ స్త్రీ పేరు కానీ యంత్రమునందు వ్రాయాలి. కామరాజ బీజాన్ని 1,00,000 సార్లు జపించి హోమాదులు చేసినట్లయితే స్త్రీకి పురుషుడు, పురుషునికి స్త్రీ వశం కాగలదు అని భావము.
ఇప్పుడు 62వ శ్లోకం. ప్రకృత్యా రక్తాయాస్తవ సుదతి దత్తచరుదేశే ప్రవక్షే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా నబింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం తులామధ్యారోదుం కథమివ విలజ్జేత కలయా. దీని యొక్క భావము, అమ్మా, సాధారణముగా స్త్రీల పెదవులను దొండపండ్లతో పోలుస్తారు, ఎర్రని పగడంతో పోలుస్తారు. కానీ ఆ రెండు సామ్యంలో నీతో 16వ పాలు కూడా సరికావు. పగడము పండు కాలేదు, దొండపండు ప్రతిఫలించే లక్షణమే వేరు కదా. లలితానామాలతో నవవిద్రుమ బింబ శ్రీ నంకారీ రథనచ్చత అనే 24వ నామము. ఇక్కడ పగడములను దొండపండ్లను తిరస్కరించే పెదవులు శ్రీదేవిని స్వభావరులుగా పగడములు ఎర్రనైవి కావు. దొండపండు ముందు ఆకుపచ్చగా ఉండి తర్వాత ఎర్రగా ఉంటుంది. కానీ అమ్మవారి అధరములు సహజముగా ఎర్రనైనవి, అన్నింటినీ మించిన చూపరులకు అతీతమై ఔన్నత్యము కలిగి శోణాధరే పక్వబింబధరౌ అని కొనియాడబడుతున్నాయి. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి 8 రోజులు భక్తి శ్రద్ధలతో ఆరాధించి ఈ శ్లోకమును ప్రతిరోజు 8000 సార్లు జపించాలి. ప్రతిరోజు మినపగారెలు తేనె నైవేద్యం చెయ్యాలి. ప్రతిదినము ఈ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఈ యంత్రారాధకుడు చేతితో ఇచ్చిన విభూతిని కానీ యంత్రమును కానీ తల కింద పెట్టుకొని పడుకుంటే సుఖనిద్ర వస్తుంది, దుస్వప్నాలు రావు, మంచి స్వప్నాలు వస్తాయి. రెండు చేతులలో వరదామయ ముద్రలతో, రెండు చేతులలో కమలములతో స్వర్ణసింహాసనంపై ఆశీసురాలైన స్వప్నేశ్వరి దేవిని ధ్యానించాలి. ఆ తల్లి తెల్లని వస్త్రములు ధరించి కాంతివంతములైన అలంకారాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. ప్రతిరోజు రాత్రి దేవిని పూజించి 10,000 జపం చెయ్యాలి. బిల్వపత్రములతో హోమం చెయ్యాలి. బ్రహ్మచర్యము అవలంబించి ఈ వ్రతము చేసిన వారికి దుస్వప్నములు రావు, శుభస్వప్నములు వస్తాయి. సూర్యచంద్రులు, గంగా, సరస్వతి వంటి నదులు, నెమలి, హంస, చక్రవాకము మొదలైన పక్షులు, రథారోహణము, అప్సరసలు, ఆకాశగమనము, పట్టాభిషేకము, ఆవు, ఎద్దు, గుర్రము, శక్కము, ఓకోచనము, పెరుగు, నందనము ఇవన్నీ స్వప్నంగా కనబడటము చాలా మంచిది అని అర్థము. ఇప్పుడు.